కొత్తగూడెం మున్సిపాలిటీలో టెండర్ల వివాదం. టెండర్లు ఫైనల్ చేసే సమయంలో ప్రక్రియనే రద్దు చేయడంతో అయోమయంలో పడ్డారు బిడ్డర్లు. ఆ స్టోరీ చూడండి.
కొత్తగూడెం పాల్వంచ మున్సిపాలిటీలో పన్నెండు కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు సంబంధించి మున్సిపల్ అధికారులు టెండర్లు పిలిచారు. కానీ టెండర్లు ఫైనల్ చేసే టైంలో రద్దు చేయడంతో పలువురు కాంట్రాక్టర్లు అయోమయానికి గురవుతున్నారు. కాంట్రాక్టర్ల మధ్య విభేదాలు రావడం, కొందరు పెద్దలు కాంట్రాక్టర్లను సిండికేట్ చేసేందుకు చేసిన యత్నాలు బెడిసికొట్టాయి. ప్రజాప్రతినిధులు ఆఫీసర్లపై ఒత్తిడి తీసుకువచ్చి టెండర్లను క్యాన్సిల్ చేయించారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాంట్రాక్టర్లు పోటాపోటీగా టెండర్లు వేశారు. ఎన్నడూ లేని విధంగా పలు పనులకు పది నుంచి ఇరవై ఒకటి వరకు టెండర్లొచ్చాయి. దాదాపు అరవై మంది కాంట్రాక్టర్లు టెండర్లలో పాల్గొనడం మున్సిపాలిటీలో ఇదే మొదటిసారంటున్నారు పలువురు.
కొత్తగూడెం మున్సిపాలిటీలో సుమారు పది కోట్ల రూపాయల అభివృద్ధి పనులు వివిధ వార్డుల్లో ముప్పై ఆరు వార్డుల్లో మరి కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి కావచ్చు, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇతరత్ర అభివృద్ధి పనులు మరి టెండర్లు పిలవటం జరిగింది. అధికారులు మరి కాంట్రాక్టర్లు టెండర్లు వేశారు. కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పేసి మరి ఆ కాంట్రాక్టర్ని అధికారులు రద్దు చేయటం జరిగింది. మరి ఈ టెండర్ని అకస్మాత్తుగా రద్దు చేసి జరగాల్సినటువంటి అభివృద్ధి పనులు జరగకుండా తాసారం చేసి లేట్ చేయటం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. తక్షణం ఇప్పుడు అధికారులు టెండర్లు వేసేటప్పుడు ఆ టెండర్లు సక్రమంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి స్క్రూటినీలోనే తొలగించాల్సిన అవసరం ఉంది. కానీ మొత్తం ఏదో షాకు చూపించి టెండర్లు లో అవకతవకలు జరిగాయని, లేదా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయని, లేదా రిజర్వేషన్లు సరిగా లేవని చెప్పేసి వాటిని అన్నింటినీ కూడా రద్దు చేయటం అనేది అభివృద్ధి పనులు త్వరగా జరగకుండా, అభివృద్ధి జరగకుండా లేట్ అయ్యే పరిస్థితి ఉంది.
ఈ నెల మొదటి వారంలో టెండర్లను ఓపెన్ చేసి ఫైనల్ చేయాల్సి ఉంది. కాంట్రాక్టర్ల మధ్య విభేదాలను కొందరు ఓ నేత దృష్టికి తీసుకువచ్చారు. ఆ నేత కాంట్రాక్టర్లను సిండికేట్ చేసేందుకు మీటింగ్ పెట్టారు. సిండికేట్ అయ్యేందుకు కొందరు కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో టెండర్ల రద్దుకు ప్లాన్ చేశారు. ఇదే క్రమంలో కొందరు నాయకులు మున్సిపల్ కమిషనర్పై ఒత్తిడి తీసుకురావడంతో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అంటూ ఈ నెల ఆరున టెండర్లను రద్దు చేశారు. టెండర్ల రద్దు అన్యాయమని కొంతమంది కాంట్రాక్టర్లు వాపోతున్నారు. అధికారుల తీరుపై అసహనం వ్యక్తం చేస్తున్నారు పాల్వంచకు చెందిన కొందరు కాంట్రాక్టర్లు. బినామీల పేర టెండర్లు వేస్తున్నారంటూ కొత్తగూడెంకు చెందిన కాంట్రాక్టర్లు ఫిర్యాదు చేశారు. తప్పుడు డాక్యుమెంట్లతో టెండర్లు వేస్తున్నా ఆఫీసర్లు పట్టించుకోకుండా తమకు అనుకూలంగా ఉన్న వారికి, ప్రజాప్రతినిధులు చెప్పిన వారికి టెండర్లు ఇస్తున్నారంటూ అధికారుల తీరుపై పలువురు కాంట్రాక్టర్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
సిండికేట్ గా ఏర్పడి ఒక వర్గంగా ఏర్పడి ఈ పది కోట్ల రూపాయలు దక్కించుకోవాలనేటువంటి ఉద్దేశంతో కొద్ది మంది బడా కాంట్రాక్టర్లందరూ దాని వెనక రాజకీయ స్వలాభం కోసం వాళ్ళు పనిచేస్తున్నటువంటి పని వల్ల ఈరోజు కొత్తగూడెం మున్సిపాలిటీ అభివృద్ధి ఆటంకంగా మారేటువంటి దుస్థితిలోకి నెట్టివేయబడతా ఉన్నది. కాబట్టి కాంట్రాక్టర్లతోటో లేదంటే రాజకీయ నాయకుల ఒత్తిడితోటో ప్రజాప్రతినిధుల వాళ్ళ స్వలాభం కోసమో జరుగుతున్నటువంటి అభివృద్ధిగా చూడకూడదు. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ కమిషనరే కావచ్చు లేదంటే ఇతరత్ర అధికారులే కావచ్చు, పారదర్శకంగా మున్సిపల్ టెండర్లు గౌరవంగా ఓపెన్ గా పిలవాలి. ఎవరైతే దాన్ని న్యాయబద్ధంగా దక్కించుకుంటారో వాళ్ళ ద్వారానే అభివృద్ధి పనులు ప్రారంభించాలి తప్ప ఆ రద్దు చేయడం వల్ల అనేక రకాల అనుమానాలకు, అవినీతికి తావు జరిగేటువంటి పరిస్థితి ఉంది.
అసలు మున్సిపాలిటీలో ఏం జరుగుతోందని స్థానికులకు అంతుపట్టడం లేదు. టెండర్ల వ్యవహారాలపై ఉన్నతాధికారులు, ప్రభుత్వం సీరియస్ గా దృష్టి పెట్టి టెండర్ల ప్రక్రియ సజావుగా సాగేలా సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.